నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం ప్రాంతంలో ఆశ్చర్యం, ఆందోళన. ఒకచోట కుప్పలుగా కనిపించిన ప్రభుత్వ మందులు. నెల్లూరు–ముంబై జాతీయ రహదారి పక్కన ఉన్న కొండ ప్రాంతంలో చెత్తతో పాటు టాబ్లెట్లు, సిరప్స్, ఓఆర్ఎస్ సాచీలు ఇలా రకరకాల మందులు పడి ఉండటం స్థానికుల్లో కలకలం రేపింది. ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన విలువైన మందులు ఇక్కడికి ఎవరు తెచ్చి వేయించారు, ఏ ప్రభుత్వ ఆసుపత్రికి ఇవి చెందినవో తెలుసుకోవాలన్న డిమాండ్ పెరిగింది. ఈ ఘటనపై వెంటనే స్పందించిన సంగం ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ అశోక్ కుమార్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మందులను పరిశీలించిన అనంతరం ఇవి మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చెందిన మందులు కావు అని స్పష్టం చేశారు. మందులు ఇక్కడ పడేయడానికి బాధ్యులు ఎవరో తెలుసుకునేందుకు జిల్లా స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసి విచారణ ప్రారంభిస్తామని తెలిపారు. ఇలాంటి సంఘటనలు ప్రజా ఆరోగ్యానికి ప్రమాదంలోకి నెట్టవచ్చని వైద్య వర్గం హెచ్చరిస్తుంది.
మెడికల్ వేస్టేజా?
చెట్టు పట్టుకో, చెట్టు పట్టుకోండి, చెట్టు పట్టుకో.
సాయంత్రం సంగం మండలం పరిధిలోని కొన్ని డ్రగ్స్ అనేటివి ఈ కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది అక్కడ పడవేసి వెళ్ళడం జరిగింది. ఆ సంగం మండలం పరిధిలో ఎవరు కూడా అట్లా డంప్ చేయలేదని ఆ ఆధారాలు అయితే సేకరించాము. అవన్నీ కూడా మేము తగిన చర్యలు తీసుకొని పై అధికారులకి అందజేస్తామని కోరుతున్నాము.